నా చిరకాల మిత్రులు వీరస్వామన్న. నేను మొదట్లో ఎస్ఎఫ్ఐలో పనిచేస్తున్నప్పుడు మొట్టమొదటి జిల్లా కమిటీలో మాకు అధ్యక్షుడిగా వ్యవహరించారు. అప్పుడు నేను పాలకుర్తి ప్రాంతం నుంచి ఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా ఉన్నాను. అన్న వీరస్వామన్న గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అధ్యక్షులు, అలాగే పెద్దలు, సభను ఆసీనులైనటువంటి వారు, సభకు ఎదురుగా కూర్చున్న మహానుభావులు అందరికీ ధన్యవాదాలు. నన్ను మాట్లాడడానికి ఆహ్వానించిన యాక్చువల్గా చిన్నప్పటి నుండి కూడా ఈ నాస్తిక సమాజం, అట్లాగే హేతువాద సంఘం, ఆ తర్వాత సైన్స్ సంస్థలుగా జన విజ్ఞాన వేదిక, ఆ తర్వాత ఇంకా మానవవాదం అని రకరకాల సంస్థలు దేశంలో పనిచేస్తూ ఉన్నాయి. నేను కూడా అటువంటి సంస్థలకు ఆకర్షితుడినై పనిచేసినటువంటి వ్యక్తినే. అయితే కాలక్రమంలో నా జీవన విధానంలో వచ్చినటువంటి మార్పులు కొన్ని విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవడానికి, అధ్యయనం చేయడానికి ఉపయోగపడ్డాయి. నేను మీకు సంబంధించినటువంటి విషయాలలో దూర్చకుండా నాకు ఒక అభిప్రాయం ఏర్పడింది మనసులో. దాన్ని ఇదివరకు నరేంద్ర అన్నకు చెప్పిన, అట్లాగే శ్రీనివాసు కూడా చెప్పిన, దీన్ని మీరందరూ కొంచెం ఆలోచించండి. మనమందరం నాస్తికం అంటే దేవుడికి, అంటే మతం అంటే విశ్వాసం, విశ్వాసానికి వ్యతిరేకంగా ఒక శాస్త్రీయమైనటువంటి, అంటే నిజానికి సంబంధించి, అంటే వాస్తవానికి సంబంధించినటువంటి పునాదుల మీద ఆలోచిస్తూ మన జీవనాన్ని, అట్లాగే ఈ సమాజ జీవనాన్ని కొనసాగించాలని చెప్పి బయలుదేరినటువంటి వాళ్ళందరం. ఇది సత్యం. అయితే దీనికి మనకు ఈ ఆలోచన రావడానికి ఆ నమ్మకం మీద లేదా దేవుడి మీద ఆధారపడి పనిచేసే వాళ్లకు అలాగా కొనసాగడానికి గల ప్రధానమైన తేడా ఏమనుకుంటున్నారు మీరు? ఎవరన్నా ఒకరు చెప్తే నేను దీన్ని కంటిన్యూ చేస్తాను. వాళ్ళు విశ్వాసంతో దేవుణ్ణి నమ్మడానికి గల ప్రధానమైన కారణం ఏమనుకుంటారు మీరు? ఎవరైనా ఒక్కరు. భయం, ఒక ఆన్సర్ భయం వచ్చింది. ఇంకా మీదున్నోళ్ళైనా సరే అసమానతలు రెండో ఆన్సర్. ఇంకా క్వశ్చన్ వినలేదా? మళ్ళీ ఒకసారి చెప్పనా? దేవుణ్ణి నమ్మే వాళ్ళందరూ కూడా ఎందుకు నమ్ముతున్నారు? మనము దేవుడు లేడు అని దేని ఆధారంగా చెప్తున్నాం? దేని వల్ల మనకి ఈ ఆలోచన వచ్చింది? వాళ్ళకు ఆ ఆలోచన ఎందుకు రాలేదు? ప్రశ్నించడం ద్వారా. ఇంకా వెరీ నైస్.
విద్య లేక శాస్త్రీయమా కాదా తర్వాత అది. విద్య అండి, విద్య అనేది మనకు ఒక జ్ఞానాన్ని ఇస్తుంది, అంటే తెలివిని ఇస్తుంది. మామూలు భాషలో ఎరుక అనేది బిఎస్ రాములు వాడినటువంటి పదం. ఈ ఎరుకను మనకు తెలియజేస్తుంది. మరి వీళ్ళకు ఈ చదువు వచ్చిన వాళ్ళు అయి కూడా దేవుణ్ణి నమ్ముతారు కదా, వాళ్ళకు చదువు రాక అని చెప్పి మనం అనలేం కదా.
వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక పని.
వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం లేక అవతల వ్యక్తిని నమ్ముతా ఉన్నారు, లేదా విశ్వాసాన్ని దేవుణ్ణి నమ్ముతా ఉన్నారు.
అవతల వ్యక్తిని నమ్ముతా ఉంటారు.
అంటే నీ మీద నీకు నమ్మకం కలిగి నువ్వు దాన్ని నమ్మట్లేదు. అక్కడ కూడా మన నమ్మకం అనేది ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నది. విశ్వాసం అనేది నమ్మకమే, మనల మీద మనం నమ్మకం ఉండడం కూడా నమ్మకమే. అన్ని నమ్మకం చుట్టే తిరుగుతా ఉన్నాయి. ఇది మనందరం ఒక పర్ఫెక్ట్ అవగాహనకు రావాలి. ఇక కొంచెం ఏదైనా కూడా చరిత్రలోకి వెళ్తే మనకు కొన్ని మనం అనుకునే నమ్మకాలు మిగతా విషయాలన్నీ కూడా కొన్ని ఆధారాలు దొరికితే వాటి ఆధారంగా కొంత నిర్ధారణకు రావచ్చు. ఈ విషయంలో నేను ఒక అవగాహనకు వచ్చిన. భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల నుండి మనువు, మను ధర్మశాస్త్రము, చాతుర్వర్ణ వ్యవస్థ ప్రవేశపెట్టారు. అది ఎట్లా అనేది మీ అందరికి తెలిసిందే, నేను దాని జోలికి పోను. ఈ మనుధర్మ శాస్త్రం నుండి వర్ణాలు పుట్టినాయి, వర్ణం నుంచి కులం వచ్చింది. కులం వచ్చిన తర్వాత ఈ వర్ణ వ్యవస్థ కొనసాగించడానికి మెజారిటీ ప్రజలైనటువంటి శూద్రులకు చదువును నిరాకరించారు. చదువును ఏం చేసినారు? నిరాకరించారు. ఎవరికి? మెజారిటీ ప్రజలకు, శూద్రులు వాళ్ళు. ఇప్పుడు వచ్చిన పదాలు దళితులు, బహుజనులు అనేది ఇప్పుడు మనం పెట్టుకున్న పదాలు, అప్పుడు లేవు. శూద్రులు వీళ్ళంతా. ఈ శూద్రులకు చదువును నిరాకరించబడటం అనేది జరిగింది. జరిగిన క్రమంలో ఉత్పత్తిలో చాలా కీలకమైన పాత్ర పోషించేటువంటి వాళ్ళు ఈ శూద్రులకు సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళకు పూర్తిగా చదువును నిరాకరించబడటం వల్ల వీళ్ళకు ఉన్నటువంటి జ్ఞానము అది గ్రంథస్థము కాక తర్వాత తరాలకు అందజేయబడలేదు. కాబట్టి వాళ్ళు అట్లనే కంటిన్యూస్ గా కొనసాగుతూ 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 వచ్చారు. ఇది ఒక సత్యం. రెండోది ఏంటిది అంటే ఆర్థిక వ్యవస్థ కూడా మీరు చూస్తే ప్రతి గ్రామంలో అన్ని రకాల వృత్తులు చేసే వాళ్ళు ఉంటారు. దాన్ని కారల్ మార్క్స్ యొక్క అవగాహన ప్రకారంగా స్వయం సంపూర్ణ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అని అంటారు. అది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణం, మన Asiatic mode of production కూడా నేను అంటాడు ఆయన. అంటే భారతదేశంలో ఒక్కొక్క ఊర్లో అన్ని రకాల పనులు చేస్తూ ఉంటారు కాబట్టి మొబిలిటీ అవసరం రాకుండా అయిపోయింది. అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరు పోవాల్సిన అవసరం లేకుండా నడిచిపోయింది. ఇది చాలా కాలం నుంచి నడుస్తా ఉన్నది. ఇది ఆర్థిక వ్యవస్థ. తర్వాత దీనికి సంబంధించి మళ్ళా పాలనా వ్యవస్థ చూసినా ప్రతి గ్రామానికి సంబంధించి మున్సబు, కర్ణము, పటేలు, పట్వారి ఇట్లాంటి వ్యవస్థ, అయ్యగారు అందరూ ఉంటారు అక్కడ. వాళ్ళు పరిపాలన చేస్తూ ఉంటారు. ఇక పైన పాలకులు మనం చూస్తే మొదట చరిత్రలో లోకల్ కింగ్స్, రాజులు, రాజరికము అదంతా కొనసాగింది. ఆ తర్వాత మొఘలులు వచ్చారు. ఈ మొత్తం దేశాన్ని అంతా ఏకం చేయడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళతోటి వాళ్ళ మతం కూడా తీసుకొచ్చినారు. ఆ మతం ముస్లిం మతం, అంటే ఇస్లాం మతం. ఇస్లాం మతంలో ఇక్కడున్న రెండు రకాల సెక్షన్స్ అందులో ట్రాన్స్ఫార్మ్ అయినారు, దాంట్లో చేరినారు చాలా మంది. అందులో ఒకటి ఏంటిదంటే పవర్ ను, తర్వాత ఈ అధికారంలో ఉన్న వాళ్ళను కంట్రోల్ చేయడం కోసం బ్రాహ్మణ్స్ చేరినారు. తర్వాత ఈ మొత్తం సమాజంలో శూద్రులుగా ఉన్నటువంటి వాళ్ళలో కూడా ఇంకొక సెక్షన్ ఏంటంటే అన్టచబుల్స్ ఉన్నారు వాళ్ళు. అస్పృశ్యులు అంటాం మనం, అంటరాని వాళ్ళు. వీళ్ళు కూడా ఈ సమాజంలో మాకు స్థానం లేదు కాదని చెప్పి వీళ్ళు కూడా ముస్లిమ్స్ గా కన్వర్ట్ అయ్యారు. కాబట్టి మీరు చూడండి, ఇస్లామిక్ రిలీజియన్ లో అయితే ప్యూర్ వైట్ గా ఉంటారు, లేకపోతే ప్యూర్ బ్లాక్ గా ఉంటారు మనుషులు. ఇది ఒక చారిత్రకంగా స్టడీ చేసినటువంటి వాళ్ళు చెప్పినటువంటి అంశం. సరే, వాళ్ళు ఇస్లాం పెట్టినారు కాబట్టి కొంతమంది ఇస్లాంలో చేరినారు, వాళ్ళ మతం వ్యాప్తి చెందింది కొంత మేరకు, వాళ్ళు అయిపోయినారు. అయిపోయినాక 1600 సంవత్సరంలో ఈ దేశంలోకి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. 1608లో East India company పెట్టిండ్రు. అప్పటి నుండి ఇక్కడ కంపెనీకి ఇక్కడ ఉన్న లోకల్ కింగ్స్ కు మధ్యన అండర్స్టాండింగ్ అయింది. ఆ క్రమంలో మనకు చాలా రకాలైనటువంటి యుద్ధాలు జరిగినాయి. బక్సార్ యుద్ధము, పానీపట్ యుద్ధము, అట్లాంటి యుద్ధాల ఫలితంగా ఇక్కడ ఉన్న ప్రాంతాలు బ్రిటిష్ కంపెనీ వాళ్ళ చేతుల్లోకి పోయినాయి. ఈ బ్రిటిష్ కంపెనీ ఏం చేసింది, ఇది గవర్నమెంట్ రిజిస్టర్డ్ కంపెనీ, కొంత లోన్ ఇవ్వమని చెప్పి బ్రిటన్ కు అప్లికేషన్ పెడితే వాళ్ళు ఈ బ్రిటిష్ కంపెనీ అయిన ఇది ఏం చేస్తాంది ఇక్కడ అని చెప్పి దీన్ని మీద రిపోర్ట్ తీసుకోవడం కోసం రెండు కమిటీలు వేశారు. ఆ కమిటీలు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కొంత లోన్ శాంక్షన్ చేసి ఈ కంపెనీని నియంత్రించడం కోసం ఒక చట్టం చేసినారు అక్కడ, ఏది బ్రిటన్ లో. దాన్ని రెగ్యులేటింగ్ యాక్ట్ 1773 అంటారు. అంటే భారతదేశంలో మన రాజ్యాంగం గురించి మనం చదువుకునేటప్పుడు పునాది మేము ఎక్కడ పాఠం చెప్తామంటే 1773 కాడ మొదలు పెడతాం. ఇది నేను చెప్పదలుచుకున్న ముఖ్యమైన అంశం. ఆ నుంచి పోతాంట పోతాంటే ఏమైంది, వీళ్ళు ఈ దేశంలో ఉన్న అన్ని రకాల అవలక్షణాలను గ్రహించిన బ్రిటిష్ వాళ్ళు ఈ జనాలందరికీ విద్య నేర్పాలనే నిర్ణయానికి వచ్చినారు. వాళ్ళు రావడంతో మెకాలే అనేట ఆయన ఇక్కడ లా కమిషన్ మెంబర్ గా వచ్చి ఆయన బ్రిటన్ రాణికి ఒక లెటర్ రాస్తూ ఇక్కడ విద్యా విధానాన్ని ప్రవేశపెడతారండి.
ఈ విద్యా విధానం ప్రవేశపెట్టిన దాని ఫలితంగా ఇప్పుడు మనం అందరం ఇక్కడ కూర్చొని ఏవైతే విషయాలు చెప్పుకుంటున్నామో, సమానత్వము, హక్కులు, ప్రజాస్వామ్యము, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వము, స్వయం పాలన, జాతి, జాతీయత, ఇటువంటి పదాలన్నీ వాళ్ళ ద్వారా, అంటే వాళ్ళు ప్రవేశపెట్టిన విద్య ద్వారా ఇక్కడికి వచ్చినాయి. ఇక్కడ ఆ విద్య చదివినటువంటి జనాలలో నాలుగు రకాలైనటువంటి భావజాలంతో ఎమర్జ్ అయినారు మనుషులు. ఇక్కడ నుండి నేను గ్రహించినటువంటి విషయం, ఇప్పటిదాకా చెప్పిందంతా రకరకాల వాళ్ళు చెప్పింది. ఈ పాయింట్ నుండి నేను చెప్పే విషయం ఏంటంటే, ఒక సెక్షన్ బ్రిటిష్ విద్యకు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వాళ్ళ విద్య బాగానే ఉంది, వాళ్ళ పరిపాలన బాగానే ఉంది, మా దగ్గర కూడా ఇటువంటి పరిపాలనే కావాలని అనుకునేటువంటి బ్యాచ్ ఒకటి. దీన్ని ఉదారవాదులు అని అంటారు, ఇంగ్లీష్ లో లిబరల్స్ అని అంటారు. అది కాంగ్రెస్ రూపంలో ఇక్కడ ఎమర్జ్ అయింది. ఇక రెండోది దానికి క్వైట్ ఆపోజిట్, ఇదే విద్యా విధానం చదివినటువంటి వాళ్ళలో కొంతమంది కమ్యూనిస్టులు అయినారు. ప్రపంచంలో వచ్చినటువంటి విప్లవాలను చదివి ఇక్కడ కూడా విప్లవం రావాలి అని చెప్పి అనుకునేటువంటి బ్యాచ్ ఇంకొక బ్యాచ్. ఇక మూడో బ్యాచ్ ఏంటంటే అంబేద్కర్ ఐడియాలజీ, అంటే పూలే తర్వాత ఈ దేశంలో సంస్కరణలు తీసుకొచ్చేసి అందరూ సమానం బతకాలి అని చెప్పి చెప్పినటువంటి అంబేద్కర్ ఐడియాలజిస్టులు, వీళ్ళందరినీ అంబేద్కరిజంలో మనం చూడవచ్చు. ఇక నాలుగో బ్యాచ్ ఏంటనంటే ఇది పూర్తిగా ఈ దేశంలో కొన్ని సంవత్సరాల తరబడి నుండి ఉన్నటువంటి పద్ధతిని యాజ్ it is గా కొనసాగించాలనేటువంటి బ్యాచ్. దీని గురించి చరిత్ర అంటే స్వాతంత్రోద్యమంలో ఎక్కడా కూడా మనము వాళ్ళు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నట్టుగా మనం గ్రహించము. వీళ్ళు చాప కింది నీరు లాగా ఈ మూడు రకాల సెక్షన్స్ కోరుకున్నది ఏంటిది అంటే ఆధునిక భారతదేశము సమానత్వం ప్రాతిపదికగా డెవలప్ కావాలనేటువంటిది. అసలు ఈ సమానత్వం ఏంది, ఈ ప్రాతి వీలేంది, అవుట్ ఆఫ్ గాంధీ కొడుకులు అందరూ రేపు స్వతంత్రం వచ్చినాక కూడా మళ్ళా ఇట్లనే చేస్తారా, ఈ కొడుకులని అసలు ఈ ఆలోచన రాకుంటే ఏం చేయాలనేటోళ్ళు అందరూ ఇంకొక బ్యాచ్. అయితే ఈ నాలుగు రకాల సెక్షన్స్ తయారైనాక ఇప్పుడు లాస్ట్ సెక్షన్ బయటికి ఎక్కడ కనబడకుండా లోపల వాళ్ళ అసలు దీనికి అంతటికి మూలమేంది అనేటువంటి ఆలోచన చేసేవారు. ఈ పిచ్చి మూడు రకాల సెక్షన్స్ ఉన్నారు కదా, ఒకళ్ళు లిబరలిస్టులు, రెండోది కమ్యూనిస్టులు, మూడోది అంబేద్కరిస్టులు. అంటే పూలే, అంబేద్కర్ ఇదంతా సంస్కరణ. మనం చార్వాకం, నాస్తికం ఇవన్నీ చెప్తున్నారు, వీళ్ళంతా ఒక తీసుకోవచ్చు బ్రాడ్ గా. వీళ్ళందరినీ చూస్తూ వాళ్ళు ఎక్కడా కూడా బయటపడకుండా దీనికి విరుగుడు ఎట్లా అని చాలా సంవత్సరాలు ఆలోచించారు వాళ్ళు.
ఆలోచించి ఏం చేసిండంటే, ఇక స్వాతంత్రోద్యమం, ఎన్నికలు, రాజకీయాలు అన్ని నడిచిన తర్వాత కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ఎన్నికలు జరిగినాయి 46లో. అందులో కాంగ్రెస్ పార్టీ నంబర్ 1 వచ్చింది, నంబర్ 2 ముస్లిం లీగ్ పార్టీ వచ్చింది. తర్వాత ఒక వ్యక్తి మన అంబేద్కర్ గెలిచిండు, తర్వాత ఇంకొక వ్యక్తి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి గెలిచిండు, ఇంకొక ఆయన ఈ ఇప్పుడు నేను చెప్పిన నాలుగో బ్యాచ్ అయితే ఈ ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ఆయన గెలిచిండు. వీళ్ళ రోల్ చాలా తక్కువ, ముగ్గురు ఇండివిజువల్సే, కానీ మెయిన్ కాంగ్రెస్. ఇక ముస్లిం లీగ్ మేము సపరేట్ అయిపోతాం అని చెప్పి అంటే వాళ్ళకు పాకిస్తాన్ ఇచ్చిండ్రు, వాళ్ళకు పోయింది, వాళ్ళ లొల్లి లేదు. ఇక ఉన్నదల్లా ఇది మొత్తం కాంగ్రెస్ వాళ్ళకు రాజ్యాంగం రాసుకోవడానికి అవకాశం వచ్చింది. వాళ్ళు రాసుకునే క్రమంలో మన అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని గ్రహించినటువంటి వాళ్ళు సార్కి క్రాఫ్టింగ్ కమిషన్ చైర్మన్‌గా చేసి ముందు పెట్టినారు. మనోడి ఆలోచన అంతా ఏంటిది? రేపటి సమాజంలో అంటే భారతదేశంలో సమానత్వం రావాలి కాబట్టి సమానత్వ హక్కును ప్రాథమిక హక్కుల్లో పెట్టిండు. రెండోది ఏంటిది? కులం. మెయిన్ ఈ దేశంలో ఉన్నటువంటి సమస్య ఏంది ఆయన గ్రహించింది అంటే కులం. కులంకు పునాదులు ఎందులో ఉన్నాయి అని ఆయన స్టడీ చేసినాడంటే, ఎనీహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ మీరు అందరూ చదివి ఉండి ఉంటారు. అందులో ఆయన చెప్పింది కులం యొక్క పునాదులు హిందూ మతంలో ఉన్నాయి. ఇక్కడ నేను రీసెంట్‌గా ఇప్పుడు పీజీకి వచ్చి డిపార్ట్మెంట్ హెడ్ అయినాక సోషల్ మూవ్‌మెంట్ సర్వే క్రమంలో, క్యాస్ట్ మూవ్‌మెంట్ సర్వే క్రమంలో కూడా నేను రీసెర్చ్ చేసినటువంటి అంశాలను చూసి క్యాస్ట్‌కి సెనర్ట్ అంటే ఆయన రెండు డెఫినేషన్స్ ఇస్తారు. సెనర్ట్ అని ఒక ఎస్వి కేట్కర్, తర్వాత సెనర్ట్, ఈ ఇద్దరు ఇచ్చిన డెఫినేషన్స్‌ని యాక్సెప్ట్ చేస్తూ అంబేద్కర్ తన నిర్వచనం ఇచ్చి కులం యొక్క పునాదులు మతంలో ఉన్నాయనే నిర్ధారణకు వచ్చింది. కాబట్టి సమానత్వం అనగానే సమానత్వం రాదు కదా. కాబట్టి ఏం చేయాలి? మతం మార్చుకోవడానికి అవకాశం ఉంటే కులం పోతుంది అని చెప్పి మత స్వాతంత్ర హక్కును ప్రాథమిక హక్కులో పెట్టిండు. ఈ దేశంలో చేసిన ముఖ్యమైన పని ఆయన. ప్రపంచంలో ఏ దేశంలో మత స్వాతంత్ర హక్కు లేదు, కానీ మన దేశంలో ఇవ్వగలిగిండు. చాలా గొప్ప ప్రయత్నం అది. ఇది ఈ రెండు ప్రయత్నాలు చేసినాడు. చేసి ఇంకా అనేక హిందూ మహిళలకు హక్కులకు సంబంధించిన చట్టాలు, ఇంకా అనేక అంశాలలో ప్రోగ్రెసివ్ థాట్స్ అన్ని పెట్టి రేపు గవర్నమెంట్స్ ఏవో వచ్చినా ఇవి చేసేటట్టుగా ఆయన రూపుదిద్దిపోయిండు. అమ్మా, ఈయన మొత్తం రాజ్యాంగాన్ని ఆయనకు అనుగుణంగా, అంటే ఆయనకు అనుగుణంగా అంటే నూతన సమాజం బరాబర్ ఉండాలని చెప్పి తయారు చేస్తాడు కదా. కాబట్టి వీళ్ళ తెలుగు పోవద్దు, ఇక వీళ్ళతో పంచాయతీ పెట్టుకోవద్దు, బయట మనం వీళ్ళకి వ్యతిరేకంగా ఏం చేయొద్దు అని చెప్పి వాళ్ళు చాలా జాగ్రత్తగా స్వతంత్రం అయిపోయిన తర్వాత విద్యా విధానం పట్టుకున్నారు. మళ్ళా విద్యా విధానం పట్టుకొని విద్య ద్వారానే ఈ మనుషులందరికీ మళ్ళా మనందరం సమానం కాదు అనేది ఎక్కియాలి.
ఎవరికి అర్థం కావద్దు ఇది. ఎట్లెక్కియాలి ఈ విద్య? వాడు బ్రిటిష్ వాడు చెప్పిన దాని వల్లనే మనకు సమానత్వం అనే ఫీలింగ్ వచ్చింది, అంతేనా కదా? స్వాతంత్రం వచ్చింది, ఇంకా అనేక భావాలు వచ్చినాయి, స్వేచ్ఛ వచ్చింది, ఇంకా రకరకాలైనటువంటి భావాలు వచ్చినాయి. కాబట్టి విద్య ద్వారానే, అంటే విద్యను అనేది డిజైన్ చేసేదానికనే ఈ మనుషులు అంత ఇట్నే ఉంటారు, వీళ్ళు మారరు, ఇది మారదు అనేది మన మైండ్కి రావాలి, మనకు తెలియకుండానే. ఏం చేయాలనేది బాగా ఆలోచించిండ్రు. ఇది ఒక పాయింట్. ఇక రెండోది చెప్తాను నేను. ప్రపంచం అంతటా మనకు పరిణామ క్రమం తీసుకుంటే ఫస్ట్ ఆదిమ సమాజం, తర్వాత బానిస సమాజం, తర్వాత భూస్వామ్య సమాజం, తర్వాత పెట్టుబడిదారు సమాజం, ఆ తర్వాత సోషలిస్ట్ సమాజం, కమ్యూనిస్టులు అందరు చెప్పే కథే. ఇక మన దేశంలో ఏం జరిగింది అని అంటే ఆదిమ సమాజం తర్వాత వర్ణ సమాజం వచ్చింది, అంతే కదా? ఆ పాయింట్ ని కూడా గ్రహించి విద్యలో కూడా ఈ సమాజ మార్పుకు అనుగుణమైనటువంటి ఎలిమెంట్ ని ఇంట్రడ్యూస్ చేసినారు. ఎట్లా అంటే 10వ తరగతి దాకా ఎక్కడైనా కూడా, ఏ రాష్ట్రంలోనైనా కూడా ప్రజలంతా అన్ని సబ్జెక్టులు చదువుతారు, వాళ్ళ మధ్యన ఎలాంటి విభజన ఉండదు. ఇది ఆదిమ సమాజం లాగా ఉంటది వ్యవహారం. దాని తర్వాత ఏం చేయాలి? మన దేశంలో ఏం చేశారు? వర్ణ సమాజం ఏర్పాటు చేశారు కదా, వర్ణ మను అంటే ఆయన. ఇక్కడ విద్య మనువుగా మారి 4 గ్రూపులు పెట్టినారు ఇంటర్లో. ఏంటి అవి? ఇంటర్లో ఉన్న 4 గ్రూపులు ఏంటి? Famous MPC, BiPC, CEC, HEC. అవునా కాదా చెప్పండి అందరూ. ఈ 4 గ్రూపులకు వర్ణానికి ఏదైతే లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలు ఆపాదించాలి. అంటే ఎంపీసీ చదివిన వాళ్ళకు కింది అన్ని గ్రూపులలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి, అన్ని రకాల జాబులను చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండో గ్రూప్ అయినటువంటి వాళ్ళు బ్రాహ్మణులు అన్నట్టు, ఇది బీపీసీ. రెండోది క్షత్రియులు. వీళ్ళు ఏం చేసిండ్రు? ఎంపీసీ వాటిల్లో పోవడానికి వీల్లేదుగా, కానీ సిఈసి, హెచ్ఈసి వాళ్ళ యొక్క అవకాశాలు భవిష్యత్తు చదువుల గ్రూపులన్నిటికీ వీళ్ళు పోవడానికి ఏర్పాటు చేసి పడేసినారన్న రూల్ పెట్టినారు అది. మూడోది ఏం చేసినారు? సిఈసి. ఇది పై రెండింటికి పోవడానికి వీల్లేదు. ఆ గ్రూప్ కూడా చూడండి, వైశ్యులకు సంబంధించిన కోర్సే, కామర్స్, వ్యాపారం, అది వాళ్ళకు పెట్టి ఆ రెండింటికి పోకుండా చేసేసి కింది హెచ్ఈసి వాళ్ళ అవకాశాల వాళ్ళకు వాళ్ళు కూడా రావచ్చు. ఇక నాలుగోది శూద్రులు ఏదైతే కింది వర్ణంలో పుట్టిన తర్వాత వాళ్ళు ఏ పైకి పోవడానికి అవకాశం, ఒకటే కోర్సు ఉండే. మరి ఇప్పుడు 4 ఎందుకు చేసినారు? ఒకే పేరుతోటి డిగ్రీ ఇవ్వచ్చు కదా. అంటే మనల్ని విద్య ద్వారా మన మైండ్ అన్నిటినీ రీడిజైన్ చేసేసారు. ఇక నువ్వు బిఏ బీటెక్ చదువుతావు, ఏయ్ నేను బీటెక్ మెడిసిన్ చదివినాడు, నేను మెడిసిన్, సమాజంలో వానికే ప్రియారిటీ ఉంటది, ఇక వేరే వానికి ప్రియారిటీ ఉండదు. ఇక వాడి ఇళ్ళకెళ్ళి ఇళ్ళకి రావచ్చు, కానీ మనం అలా పోవడానికి ఇది ఎట్లున్నది? మనం ఒక కులంలో పుడితే ఆనే కులంలో ఉండాలి అనే దానికి అనుగుణంగా లేదు. ఈ విషయాన్ని ఇంతవరకు దేశంలో ఎవరైనా గ్రహించారా? ఒకటి, గ్రహించకపోతే మనం మళ్ళీ ఇప్పుడు మీరు మనమంతా నాస్తికము, హేతువాదం, మన్ను మశానం, కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, ఇంకెవ్వన్నా ఇంకా 100 ఏళ్ళు చేయండి మీరు, ఏం కాదు, ఏం కాదు. ఏం జరగాలి? మళ్ళా బ్రిటిషోడు పెట్టినట్టుగా ఒకే పేరుతో డిగ్రీ ఇవ్వాలి. మొత్తం గ్రూపులన్నీ కలిపేసి ఎవరికి ఏ సబ్జెక్ట్ ఇష్టం ఉంటే అదే తీసుకునేటట్టు చేయాలి. నేను ఒక మ్యాథ్స్ తీసుకుంటా, ఒక బాటనీ తీసుకుంటా, ఒక పొలిటికల్ సైన్స్ తీసుకుంటా. ఎందుకుండద్దు నాకు అవకాశం? ఎందుకుండద్దండి? ఎందుకని ఎంపీసీనే ఎందుకు తీసుకోవాలి? ఈ రకమైన డిమాండ్ చేసి అటువంటి వ్యవస్థను మనం తీసుకోకుంటే మన టైం వృధా, మన మీటింగ్స్ వృధా. అట్లా అని చెప్పి నేను ఇవి వద్దానంటలేను. మళ్ళా దయచేసి మీరందరూ గొప్పవాళ్ళు, మీరు దీని విషయం మీద ఆలోచించి ఎక్కడ మొదలు పెట్టాలి మనం. జరిగిందేదో జరిగింది, ఇంకా 100 సంవత్సరాలైనా కూడా ఒకే పేరుతో డిగ్రీ. మళ్ళీ నేను ఇక్కడ చెప్పేది ఇండియాలోనే ఈ ప్రాబ్లం ఉన్నది, వేరే ఏ దేశంలో ఇక్కడ లేదు. మీరు చూడండి, నా కొడుకును యూకేకి పంపినా, నేను బిఎస్సి ఫస్ట్ ఇయర్ చేసి బిఏకి వచ్చిన, నా క్లాస్మేట్ ఒకడు బిఎస్సి చేసి ఎంఎస్సి చేసిండు, ఎంఏకి వచ్చిండు. నేను బిఏ నుంచి మళ్ళీ ఎంఏ పోయినాక మళ్ళీ ఎంఎస్సి పోవాలని నాకు కోరిక పుట్టింది, అవకాశం లేదాడా, what nonsense it is అని చెప్పి అప్పటి నుండి స్టార్ట్ అయింది. ఆ ప్రాక్టికల్ గా ఇక్కడ నన్ను రిస్ట్రిక్ట్ చేస్తున్నాడు, ఇటు సైడ్ వచ్చిన తర్వాత అటు సైడ్ పోకుండా. దీనివల్ల మన మైండ్ నిండా మనం ఇంతే, మన లైఫ్ ఇంతే అనేది తెలియకుండానే ఎక్కుతా ఉంది. కాబట్టి నువ్వు దీనికి ఎన్ని చేసినా మార్పు రాదు. ఒక్కటే, విద్యా విధానంలో అందరికీ ఏదైనా తీసుకోవచ్చు. ఎంబీబీఎస్ సంబంధించిన డాక్టర్ కోర్సుల గ్రూపులన్నీ అంటే సబ్జెక్టులన్నీ కుప్పపోయాలి ఒక దాంట్లోనే, ఇంజనీరింగ్ అన్నీ పోయాలి, traditional science courses, arts courses, commerce courses అన్ని సబ్జెక్టులు ఈ కుప్ప మీద కుప్పల పోసి ప్రతి విద్యార్థి డిగ్రీ లెవెల్లో 3 సబ్జెక్టులు ఎవరైనా తీసుకునే అవకాశం ఉండాలి. ఇంటర్మీడియట్ ని 10th కి యాడ్ చేసేసి +2 చేయాలి. 3 లాంగ్వేజ్ అవసరం లేదు, 2 లాంగ్వేజ్ చదివితే చాలు. దాని మీద పెద్ద ఎత్తున మూవ్మెంట్ జరిగింది. చాలా స్వార్థంతో 3 లాంగ్వేజ్ పెట్టిండ్రు, దాంతో పోరగాళ్ళందరూ ఆగమైపోతా ఉన్నారు. తర్వాత ఇప్పుడు కొత్తగా కంప్యూటర్ సైన్స్ వచ్చింది, ప్రతి ఒక్కరికి కంప్యూటర్స్ అవసరం వచ్చింది. ఇప్పుడు మనందరి చేతిలో కంప్యూటర్ ఉంది, ఇది కంప్యూటర్, దీన్ని యూజ్ చేయడం మనకు తెలియదు.
దీంతో యూజ్ చేసినోడు మిరకిల్స్ సృష్టించవచ్చు, ఈ మొత్తం ప్రపంచాన్ని శాసించవచ్చు. అంత పెద్ద వెపన్ మనకు వచ్చింది. దీన్ని ఆపరేట్ చేయాలంటే మనకు దీనికి సంబంధించిన చదువు రావాలి. అది ఒక కోర్సుగా రెండు లాంగ్వేజ్లు చేస్తే మనకు నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. ఇప్పుడున్న మూడు సబ్జెక్టులు సోషల్, సైన్స్, మ్యాథ్స్, కంప్యూటర్స్. ఈ నాలుగు ఆప్షనల్స్ పెట్టి రెండు లాంగ్వేజ్ పెట్టి 10th inter దాకా అంటే 12వ తరగతి దాకా కలిపి చదివించేసి డిగ్రీలో మొత్తం కోర్సుల మొత్తం సబ్జెక్టులన్నీ కుప్పపోసి ఫిజికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, లా కావచ్చు, అగ్రికల్చర్ బిఎస్సి కావచ్చు, వెటర్నరీ కావచ్చు, ఫార్మసీ కావచ్చు, whatever it may be the అన్నింటినీ కుప్పపోసి ఏమన్నా మూడు తీసుకో, చలో నిరుద్యోగం ఉండదు, మొత్తం దేశంలో ఒక 5 సంవత్సరాలలో సమానత్వం వచ్చేస్తది అని చెప్పి నా ఆలోచన, నా అవగాహన. మనం ఎక్కడ మొదలు పెట్టాలంటే విద్యా విధాన్ని రీడిజైన్, దాన్ని తక్షణమే మొదలు పెట్టే స్లోగన్ కూడా చెప్తా నేను. ఇప్పుడు ఏం చేసినారు, డిగ్రీలో దోస్తు ద్వారా అడ్మిషన్స్ ఇస్తారు, బకెట్ సిస్టమ్ అని పెట్టినారు. ఈ బకెట్ సిస్టమ్ అంటే ఆర్ట్స్ అన్ని ఒక బకెట్లా, కామర్స్ గ్రూపులన్నీ ఒక బకెట్లా, సైన్స్ అన్ని ఇంకో బకెట్ వేస్తాను, రైట్? ఈ మూడు బకెట్లను తీసేసి నేనేమంటున్నా అంటే గోలెం సిస్టమ్ తీసుకురా. మూడు బకెట్లను తీసేసి ఏం చేయాలి, గోలెం బకెట్ సిస్టమ్ తీసుకురావాలి. ఒక్క గోలెంలో అవన్నీ పోయి ఎవరికి తోడుకునేవాడు తోడుకుంటారని చెప్పి చెప్తూ అక్కడ మూమెంట్ స్టార్ట్ చేసినోడు ఈ దేశంలో విప్లవకారుడు కాదు కదా, మరొక జాతి పిత అవడానికి అవకాశం ఉన్నదని చెప్పి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ధన్యవాదాలు. క్షమించండి ఎక్కువ టైం తీసుకున్నాను.